గాలిది ఏ కులమో ఈ నేలది ఏ కులమో ఈ నేలది ఏ కులమో. నేలన నిల్చి గాలిని పీల్చే మనిషికెందుకు ఈ కులమో, మనిషికెందుకు ఈ కులమో. గాలిది ఏ కులమో ఈ నేలది ఏ కులమో ఈ నేలది ఏ కులమో. అనుయుగంలో అడుగిడినా కూడా వదలని వ్యాఖ్యాలు విజ్ఞతతో ఎదిరించునప్పుడు, విజ్ఞతతో ఎదిరించినప్పుడు ప్రగతికి ప్రగతికి సోపానాలు. గాలిది ఏ కులమో ఈ నేలది ఏ కులమో ఈ నేలది ఏ కులమో. ప్రకృతికి లేదు ఏ కులము పాడి పంటకు లేదు ఏ కులమో. ప్రకృతికి లేదు ఏ కులము పాడి పంటకు లేదు ఏ కులమో. కష్ట సుఖములకు లేని కులములు, కష్ట సుఖములకు లేని కులములు మనిషికి ఇచ్చును హాలాహలము. గాలిది ఏ కులము ఈ నేలది ఏ కులమో ఈ నేలది ఏ కులమో. ఏ గ్రంథాలు వెదజల్లినవో మనిషిలో ఏ తేడాలు, ఏ గ్రంథాలు వెదజల్లినవో మనిషిలో ఏ తేడాలు. ఏ ఛాందస్సులు రగిలించారో, ఏ ఛాందస్సులు రగిలించారో తరతమ తరతమ భేదాలు. గాలిది ఏ కులమో ఈ నేలది ఏ కులమో ఈ నేలది ఏ కులమో. నేలన నిల్చి గాలిని పీల్చే మనిషికెందుకు ఈ కులమో, మనిషికెందుకు ఈ కులమో. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు. అందరికీ నమస్కారం.